హాయ్, హలో, నమస్తే, welcome to our channel the Jamla. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
ఈ మధ్య కాలంలో డబ్బు కోసం ఆ, ఒకరినొకరిని హత్య చేయడం, ఆ, ఇంకా దొంగతనాలు చేయడం ఇవన్నీ బాగా ఎక్కువైపోయినాయి సార్. దీంతో ఇప్పుడు మనకు ఇంకొకటి కొత్త న్యూస్ తెలిసింది సార్. ఇన్సూరెన్స్ కోసం ఒక ఫ్రెండ్ని చంపేశాడు. అంటే ఇది ఎలా జరిగింది సార్? ఎందుకోసం చంపేశాడు అతను?
యా, ఇన్సూరెన్స్ హత్యలు అనేవి ఈ మధ్యకాలంలో పెరుగుతుంది. యాక్చువల్గా నేను లాంగ్ బ్యాక్ అంటే ఒక ఇరవై ఏళ్ళకి ముందే హాలీవుడ్లో ఇలాంటి సినిమాలు చూశాను. అంటే ఇన్సూరెన్స్ భర్త పేరుతో ఉంటుంది, భార్య భర్తను చంపడానికి ఒక ప్లాన్ వేస్తుంది, ఫైనల్గా ఎలా చంపింది, దాంట్లో భార్య ఎలా దొరికింది లేదా ఎస్కేప్ అయింది, ఇలాంటి కాన్సెప్ట్. అట్లాగే భర్త కూడా భార్యను చంపడం, ఇలాంటివి చాలా చూసాం. సో ఇండియాలో ఇరవై ఏళ్ళకు ముందో పదేళ్లకు ముందో నేను ఎప్పుడు వినలేదు ఇన్సూరెన్స్ కోసం చంపుతున్నట్టుగా న్యూస్ వచ్చినట్టుగా నేను ఎప్పుడు వినలేదు. కానీ ఈ మధ్యకాలంలో చాలా కేసులు విన్నాను నేను. ఇది కొత్త కేసేం కాదు. ఆ మధ్య కూడా లాస్ట్ ఇయర్ కూడా తెలంగాణలో ధర్మ అనే ఒక వ్యక్తి కారు కారులో ఒక కుర్రాడిని పెట్టి కాల్చేశాడు తన పేరుతో. దాదాపు ఏడు కోట్ల ఇన్సూరెన్స్ అనమాట. మొత్తం ఇరవై ఐదు పాలసీలు తీసుకున్నాడు. సో తనలాగే ఉండే ఒక అతన్ని కారులో పెట్టి కా ఒక కార్ని ఒక దగ్గర హైవే దగ్గర పక్కన కాల్ చేసి తను చనిపోయినట్టుగా క్లెయిమ్ చేయడానికి ట్రై చేశాడు, దొరికిపోయాడు. అట్లాగే అహ్మదాబాదులో ఒక పదిహేడేళ్ల బెగ్గర్ని, భిక్షగాన్ని పట్టుకొని అతన్ని చంపేసి తాను చనిపోయినట్టు తను ఒకటి క్రియేట్ చేశాడు. సో ఇలాంటి కేసులు నేను గతంలో చాలా విన్నాను. ఇప్పుడు జరిగింది ఏంటంటే తమిళనాడులో చెంగల్పట్టు అనే ఒక ఏరియా ఉంది, డిస్ట్రిక్ట్. ఆ చెంగల్పట్టు దగ్గర ఐనావరం అనే ఊర్లో ఒక జిమ్ ట్రైనర్ ఉన్నారు. అతని పేరు సురేష్ హరికృష్ణ. అతనికి జిమ్ సరిగ్గా నడవక కొంత ఆర్థిక ఇబ్బందులు, అప్పులు వచ్చాయి. సో అతను ఈ వెబ్ సిరీసు, ఇంగ్లీషు సినిమాలు ఇవన్నీ చూస్తుంటాడు. సో ఇందులో ఇన్సూరెన్స్ ఫ్రాడ్ ఎలా చేస్తారు ఇవన్నీ చూశాడు. చూసి మనం కూడా చేస్తే బాగుంటుంది అని ప్లాన్ చేసుకుని అతను ఏం చేస్తాడంటే ఒక వన్ క్రోర్కి ఇన్సూరెన్స్ తన పేరు మీద తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఏం చేస్తాడంటే తనలాగే ఉండే ఒక కుర్రవాడి కోసం వేట మొదలుపెట్టాడు. అతనికి పదేళ్ల కంటే పదేళ్ల ముందు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, ఢిల్లీ బాబు అని. అతను గుర్తుకొచ్చాడు. ఇతనికి ఒక క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారనమాట, కృష్ణన్ అండ్ కార్తీ రాజన్ అని. వాళ్ళిద్దరితో డిస్కస్ చేశాడు, ఇట్లా ఇన్సూరెన్స్ నేను చేశాను, నాలాగే ఉన్న కుర్రాడు ఉంటే వాడిని చంపేస్తాము, మీరు హెల్ప్ చేస్తే మీకు కూడా డబ్బులు ఇస్తాను ఇన్సూరెన్స్ మనీ రాగానే అంటే వాళ్ళిద్దరు కూడా ఓకే చేశారు. సో ముగ్గురు వెతికితే ఈ పదేళ్లకు ముందు ఢిల్లీ బాబు వీళ్ళకి గుర్తొచ్చారు. వాడు నీలాగే ఉంటాడు హైట్ కానీ అంతా అని చెప్తే అవును కదా అని చెప్పి వాడిని ఎతికి మొత్తానికి పట్టుకొని వాడితో మళ్ళీ స్నేహం చేసి వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళి రావడం, అలా కొద్ది రోజులు వాడితో స్నేహం చేసి అప్పుడప్పుడు అందరూ కలిసి మందు కొట్టడం, వీళ్ళు నలుగురు ఎక్కడికన్నా అవుట్ వెళ్ళి దూరంగా వెళ్ళి కొట్టడం, లాంగ్ డ్రైవ్ వెళ్ళడం, ఇలాగ వీళ్ళ ప్లాన్కి ముందుగా ప్రిపేర్ అయ్యారు. ఆ తర్వాత వీళ్ళు ఒక ప్లాన్ చేసింది ఏంటంటే కొంత పాండిచ్చేరి దగ్గరలో వెళ్ళి ఒక ఖాళీ జాగా ఉంటే ముందే అక్కడ ఒక గుడిసె వీళ్ళే వేశారు. చిన్న గుడిసె తాటాకులో వేసి గుడిసె వేసి పెట్టారు. అక్కడ చిన్న కూర్చోవడానికి బండలు అవన్నీ వేసి పెట్టారు, అంటే మందు సెటప్కి అనుకూలంగా. దాని తర్వాత ఈ అబ్బాయిని, ఈ ఢిల్లీ బాబుని సరదాగా పోదాంరా అని చెప్పి ఎప్పట్లాగా తీసుకెళ్ళాడు. ఇప్పుడు అనేకసార్లు వెళ్ళాడు కాబట్టి వీడు సరదాగానే వెళ్ళాడు. సో అందరూ గుడిసెలో కూర్చున్నారు, మందు తాగుతున్నారు. బాగా అతనికి ఎక్కువ పోయించారు. పోసి బాగా మత్తులోకి వెళ్ళినాక అతన్ని తల మీద కొట్టి చంపేశారు. చంపేసి అతను గుడిసెలో పెట్టి గుడిసెకి నిప్పంటిచ్చేశారు. సో అతను కాలిపోయాడు. కాలిపోగానే డ్రామా స్టార్ట్ చేశారు. సో వీళ్ళిద్దరూ, ఇతనేమో పారిపోయాడు, మెయిన్ క్యాండిడేట్ ఈ సురేష్ హరికృష్ణ. వీళ్ళిద్దరూ కృష్ణ అండ్ కీర్తిరాజన్ వీళ్ళిద్దరు ఏం చేశారంటే వాళ్ళ ఇంటికి వాళ్ళకి చెప్పారు, ఇట్లా వచ్చాము అనుకోకుండా సిగరెట్లు తాగుతుంటే అది ముట్టి అంటుకునేసింది, మేము అందులో ఉన్నాము, మేమైతే ఎస్కేప్ కాగలము, అతను చనిపోయాడని చెప్పేశారు. ఎవరు? ఈ సురేష్ వాళ్ళ ఇంట్లో. సో సురేష్ వాళ్ళ ఇంట్లో ఏమనుకున్నారంటే ఇతను హై లెంగ్త్ అంతా అట్లాగే ఉన్నాడు కాబట్టి కాలింది బాడీ, సో మనోడే అనుకొని వాళ్ళు దహన సంస్కారాలు చేయడం, ఊర్లో వాళ్ళకి పిలిచి కర్మక్రియలు అన్నీ చేయడం అన్నీ చేశారు. అయితే ఇక్కడ అన్నీ చేశారు, వీళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇన్సూరెన్స్ క్లెయిమ్కి వీళ్ళ ఫ్యామిలీ తరఫున అప్లై చేయడం అవన్నీ కూడా వీళ్ళ ఫ్రెండ్స్ చూసుకుంటున్నారు. ఈలోగా ఏం జరిగిందంటే ఈ ఢిల్లీ బాబు కనిపించట్లేదు కదా, వాళ్ళ మదర్ లీలావతి వీళ్ళని అడిగింది, వీళ్ళిద్దరు ఆ రోజు వచ్చాడు కదా మీద అంటే, లేదు మాతో రాలేదు, మా ఊరికే బయటకు వచ్చాము, మళ్ళీ వెళ్ళిపోతానని వెళ్ళిపోయాడు అని చెప్పారు. సో అప్పటి నుంచి ఆమె వెతుకుతుంది, దొరకలేదు. దాంతో ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. అక్కడ ఆవడి అని ఉంటుంది, ఆవడి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళు మామూలుగా మిస్సింగ్ కేసు కింద వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదు. దాంతో ఆమె వదలకుండా హైకోర్టు, చెన్నై హైకోర్టులో habeas corpus writ petition file చేసింది. సో మామూలుగా హెబియస్ కార్పస్ అంటే ఒక మనిషి కనబడకపోతే పోలీసులకి ఆ మనిషిని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయమని అడగమని కోర్టులో రిట్ వేస్తారు అనమాట. సో కోర్టు ఆవడి పోలీసుల్ని ఆదేశించింది, అతన్ని తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేయండి అని. సో వాళ్ళు సరే ఈ అబ్బాయి ఎవరు వెళ్ళారు, ఎవరు వెళ్ళారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, జనరల్గా బేసిక్ ఇన్వెస్టిగేషన్ అది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే ఈ ముగ్గురు పేర్లు బయటకు వచ్చాయి. ఎవరు? ఈ సురేష్ కృష్ణన్, తర్వాత కీర్తిరాజన్ కృష్ణన్, కీర్తిరాజన్ అండ్ సురేష్ హరికృష్ణ, ఈ ముగ్గురు పేర్లు వచ్చి సురేష్ చనిపోయాడు. సో వాళ్ళు ఏం చేశారంటే ఫోన్లు ట్రేస్ చేశారు. వీళ్ళిద్దరు ఫోన్, సురేష్ ఫోన్ వాళ్ళకి దొరకలేదు, చనిపోయాడని చెప్పి ఆ ఫోన్ కూడా వాళ్ళు ధ్వంసం చేశారు, ఫోన్ కూడా ఉండకూడదని. సో వీళ్ళిద్దరి ఫోన్లు ట్రేస్ చేస్తే ఆ టైంకి అతని ఫోన్ కూడా, ఢిల్లీ బాబు ఫోన్ కూడా అక్కడ సిగ్నల్ ఉన్నట్టుగా వాళ్ళకి తెలిసింది. అట్లాగే వీళ్ళిద్దరిది ఉన్నాయి, ఈ సురేష్ది కూడా ఉంది. సో దీన్ని బట్టి వీళ్ళే ఏదో చేసుంటారు అని చెప్పి ఏం చేశారంటే వాళ్ళిద్దరిని పట్టుకొని ఇంకా వాళ్ళ పద్ధతిలో బాగా కొట్టడం అవన్నీ చేశారు. దాంతో ఆ దెబ్బలకి తట్టుకోలేక వాళ్ళు విషయం చెప్పేశారు. విషయం చెప్పి మరి సురేష్ ఎక్కడంటే ఫలానా ఊర్లో ఉన్నాడు ఒక విలేజ్లో అని చెప్తే వీళ్ళు వెళ్ళి ఆ విలేజ్లో సురేష్ని పట్టుకున్నారు. అతను కూడా కనిపిస్తాడు, ఇట్లా కోటి రూపాయల కోసం చేశాను. ఇప్పుడు ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టారు, కోర్టు రిమాండ్కి పెట్టింది. ఇది బేసిక్ కేసు. అంటే మామూలుగా అమెరికాలో ఎక్కువ ఇలాంటివి జరుగుతాయి. అమెరికాలో ఇంకా ఎలాంటి ఘోరాలు జరుగుతాయంటే చిన్న పిల్లల్ని చంపేస్తారు. చిన్నపిల్లల మీద ఇన్సూరెన్స్ తీసుకుంటారు, చిల్డ్రన్ మీద. ఆ ఇన్సూరెన్స్ కోసం పిల్లల్ని చంపేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అనాథ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళని అడాప్ట్ చేసుకోవడం చేసుకుంటారు. దీనికోసమే ప్లాన్డ్గా అడాప్ట్ చేసుకుంటారు. అడాప్ట్ చేసుకున్నాక వాళ్ళ పేరుతో ఇన్సూరెన్స్ కడతారు. ఇన్సూరెన్స్ కట్టినాక వాళ్ళని చంపేస్తారు. చంపేసి ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటారు. ఇలాగా సంవత్సరానికి దాదాపు ఆరు వందల మర్డర్లు అమెరికాలో జరుగుతున్నట్టు ఒక అంచనా అనమాట. అంటే మర్డర్పీడియా అనే ఒక వెబ్సైట్ ఏం చెప్తుందంటే దాదాపు నాలుగు పర్సెంట్ హత్యలు ఇలాంటివి జరుగుతున్నాయి అమెరికాలో అక్కడ. అందువల్ల ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీల్లో కూడా చేంజ్ తీసుకురావాలి అన్న ఇది కూడా అక్కడ జరుగుతుంది. కోర్టులు కూడా అనేకసార్లు చెప్తున్నాయి. సో ఇది బేసిక్. అంటే ఒక ఇన్సూరెన్స్ ఫ్రాడ్లో దొరికితే ఏంటంటే హత్య కేసు ఉంటుంది, ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ఫాల్స్ క్లెయిమ్ కింద కేసు పెడుతుంది. వాళ్ళకి అనేక ఐదారు కేసులు వాళ్ళ మీదకి వెళ్ళిపోతాయి, సెక్షన్ల మీద వాళ్ళు అరెస్ట్ అవుతారు, వాళ్ళకి మరణ శిక్ష పడవచ్చు. అయినా కూడా ఇలాంటివి చాలామంది చేస్తున్నారు. ఎందుకంటే ఇది ఈజీగా కనబడుతుంది డబ్బు, ఎవరినో ఒకరి అనామకులను చంపేస్తే సరిపోతుంది. ఇప్పుడు అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడం పెద్ద కష్టం కాదు. యాక్చువల్గా ఈరోజు కూడా ఇక్కడ సీతక్క అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకోవడానికి చట్టాన్ని మోర్ లిబరలైజ్ చేయమని ఆమె చెప్తూ ఉంది. ఎందుకంటే అనాథ పిల్లలు, ఆమె మంచిగానే చెప్తుంది, అనాథ పిల్లలకి ఎడ్యుకేషను, వాళ్ళకి భద్రత ఉండాలని.
అవును.
కానీ ఇటువంటి ఫ్రాడ్ కూడా ఇండియాలో ఎందుకు స్టార్ట్ అయిందంటే ఇండియాలో వెల్త్ పెరిగింది, ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా విపరీతంగా పెరిగాయి. మనం ఈ మధ్య చూస్తున్నాం కదా, హాస్పిటల్స్లో ఇన్సూరెన్స్ ఉందంటే మొత్తం లాగేస్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. కరోనా టైంలో మనం చూసాం. సో మనకి ఇన్సూరెన్స్ ఉందని తెలిస్తే మనకి లేని జబ్బు క్రియేట్ చేసి కూడా వాళ్ళు ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ లాగేసేదానికి ప్లాన్ చేస్తుంటారు.
అవును.
సో అందువల్ల ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీలు పెరగడం, డబ్బులు పెరగడం, దీనివల్ల ఏమైందంటే ఫ్రాడ్ కూడా దీని చుట్టూ పెరగడం, దీని చుట్టూ క్రైమ్ పెరగడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకా చిల్డ్రన్ హత్యలు ఇంకా జరగట్లేదు ఇక్కడ. బట్ ఇటువంటి ఫ్రంట్స్ని చేయడం, బెగ్గర్స్ని చేయడం, తాము చనిపోయినట్టు నటించడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది.
అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే సార్, ఇవన్నీ రిలేటెడ్గా చూసి ఇలా చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మనకి కాల్ చేస్తే ఐడెంటిఫై చేయడానికి ఏమీ ఉండదు, ఇది మెయిన్ రీజన్ అవుతుంది.
యా, అవును,
తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఇన్సూరెన్స్కి నామినీ ఉంటారు కదా సార్, నామినీ లేకుండా మనకి అది రాదు కదా, అది ఎలా చేయగలుగుతున్నారు ఇలా?
అదే నామినీ ముందే పెడతారు వీళ్ళు ప్లాన్ చేసుకొని. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఈ అబ్బాయి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరుతో నామినీని పెట్టాడు. పెట్టినా మళ్ళీ వాళ్ళని మేనేజ్ చేసుకున్నాడు, అతను బతికే ఉన్నాడు కదా.
Okay
so అతను ఫైనల్గా బతుకున్నాడు కాబట్టి వాళ్ళ భార్య మదరో ఉంటారు, వాళ్ళ పేరుతో వీళ్ళే డీల్ చేస్తుంటారు. ఆమెకేం తెలియదు కదా, సంతకం పెట్టమంటే పెడుతుంటుంది. ఫైనల్ డబ్బులు రాలేదన్నా ఆమె ఏం చేయలేదు కాబట్టి వీళ్ళు మేనేజ్ చేసుకుంటారు. ఇంకా ఈ బెగ్గర్స్ని ఇలాంటి వాళ్ళని అయితే వాళ్ళ పేరుతో చేయడం అట్లాంటివి ఉంటాయి. ఇప్పుడు చైల్డ్ చిల్డ్రన్ అంటే ఇంకా వీళ్ళే ఉంటారు నామినీలు. అందువల్ల హత్య జరిగినప్పుడు జన హత్య అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులు పట్టుకునే కేసులు ఎక్కువ ఉంటాయి. కానీ హత్యని తెలియకుండా మేనేజ్ చేసి ఇన్సూరెన్స్ వాళ్ళకి కూడా ఒక్కోసారి వాళ్ళకి కూడా కరప్ట్ ఉంటారు, వాళ్ళకి కూడా డబ్బులు, లేదంటే వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ చాలా పకడ్బందీగా చేస్తారు ఇన్సూరెన్స్ కంపెనీ. కానీ ఒక్కోసారి వాళ్ళు కూడా కుమ్మక్క అయిపోతారు. అట్లా కుమ్మక్క అయిపోయినప్పుడు మేనేజ్ చేయగలుగుతున్నారు.
okay sir, thank you sir.
Thank you.